హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము బయట వాకిట్లోనైతే కుర్చీలు అయితే వేసుకొని కూర్చున్నాము, బయట వెంట కాస్తుందని చెప్పి. తర్వాత పక్కన ఇంటి ఎదురుగా అబ్బాయి హోంవర్క్ అయితే వచ్చారనమాట, హోంవర్క్ రాసుకోవడానికి. తర్వాత ఇంకా ఆ రోజే మేమైతే కోడిని అయితే పొదగేస్తున్నాము. కోడిగుడ్లు అయితే పెట్టి కోడిని అయితే దాని మీద వేస్తున్నాము. మా పాపతోనైతే ఫస్ట్ గుడ్డు అయితే పెట్టించాము. ఇంకా అట్లా తర్వాత ఇంకా కోడిని అయితే దాని మీద వేసి ఇంకా తట్ట అయితే పెడతారు. ఇంకా తర్వాత వచ్చేసి సింపుల్గా అయిపోయి చిన్నపిల్లలకి లంచ్ బాక్స్కైనా దోశల్లోకి చపాతీల్లోకి చేయడానికి నేను ఒక కర్రీ అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు చిట్లు ఆయిల్ అయితే పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు వెల్లుల్లిని అయితే దంచుకొని తాలింపులు అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పెసరపప్పు మొత్తం పోపు దినుసులు అయితే మొత్తం వేసుకోవాలి. అవైతే ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వాటిని అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకునైతే వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఆ కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చేసే కూర వచ్చేసి ఏంటంటే క్యారెట్, బీట్రూట్, ఆలుతో అనమాట. వాటిని అయితే కట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు అయితే ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకొని ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్, బీట్రూట్, ఆలుని అయితే ఆ పోపులో అయితే వేసుకొని సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇది చిన్నపిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లో కానీ పెద్దవాళ్ళకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత చపాతీలోకి, రోటీల్లో కూడా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సాంబార్ రసంలోకైనా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత మనం ఇదంతా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మీ టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అయితే నాకు సరిపోతుంది. కారం అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అదంతా కలుపుకోవచ్చు. ఇంకా ధనియాల పిండి, మసాలాలు అలాంటివి అయితే ఏం అవసరంలో, ఓన్లీ ఫ్రై కాబట్టి అలా అయితే ఫ్రై చేసుకుంటే ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవడమే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ చేయండి.
తర్వాత వచ్చేసి నేను ఎన్ని రోజులుగా అంటున్న నా స్టాండ్ అయితే వచ్చింది. ఇది నేను కర్రీ చేయక ముందైతే వచ్చింది. తర్వాత నేనైతే ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఫోర్ not five rupees అయితే పడింది నాకు. చాలా బాగుంది. ఆ స్టాండ్ అయితే మళ్ళీ ప్రత్యేకించి ఒకసారి అయితే వీడియో తీస్తాను. ఇది ఎలా వచ్చింది అనేది నేను కొంచెం రివీల్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. మీరు కొనాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో కూడా కొనుక్కోవచ్చు. కానీ నాకు టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యాక ఇప్పుడు కొనుక్కున్నాను అనమాట. ఎన్ని రోజుల కాలం నాకు నెరవేరినట్లయితే అయింది, సగం సక్సెస్ అయినట్లయితే అనిపించింది నాకు. ఇట్లా వచ్చింది. ఫుల్ అయితే నేను ఖచ్చితంగా పెడతాను. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ ఎవరైనా మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.